ఏం మాట్లాడమే దీక్షితులు అన్ని తెలుసు కదా నీకు తెలుసు కాబట్టి మాట్లాడలేకపోతున్నా సార్ బాచేయి మే అనేది గుండెపోటు కాదు మర్డర్ నిజమే నిజమా అని అడుగుతున్నాను అబద్ధం కానీ నిజమని నమ్మిస్తాను ఆపోజిషన్ కుట్రాని సింపతి కొట్టేస్తాం జనాలతో ఓటు గుర్తిస్తాం పాలిటిక్స్ తెలియదు లీవ్ ఇట్ మీ అవుట్ ఆఫ్ ద బాక్స్ థింకింగ్ ఐ టేక్ బాటిల్స్ పెట్టారా ఈ పాలిటిక్ అంటే ఏమో మ్యాటర్ తెలియదు అన్ని తెలిసింది నేనేమో ఎవరికి షేర్ చేసుకోలేదు ఈ క్రైమ్స్ లో అవాయిడ్ ఎవరు సార్ కుదరదు నాకు కంపెనీ కావాలి ఏరా బాయిల్ పీనట్ మసాలా లేదా ముందే చెప్పొచ్చు కదమ్మా నోర్లేస్తుంది ఏంట్రా అడుక్కు తినేదవా అదేంట్రా చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయలేదా తెచ్చింది అర కేజీ దీంట్లో అన్ని ఐటమ్స్ ఎక్కడ వస్తాయి మేడం ప్రతిదానికి ఏదో ఒకటి చెప్పు పందిలాగా మేడం ఉన్న ఇల్లు దులిపించుకున్నప్పుడు నెట్ఫ్లిక్స్ పాస్వర్డ్ ఇస్తా అన్నారు ఇస్తారా నీ బతుక్కి నెట్ఫ్లిక్స్ ఎందుకురా ప్లస్ టూ స్టోరీస్ టూ వచ్చిందంటారా

As a treasurer, I have all details on fingertips. We suffered financial loss of 10 crores. పెట్టారు కదా అది ఎక్కడ ఉంది అది అమ్మేసే కదా ఈ అమ్మేశారా బాబా నీకు తెలుసా తెలియదురా అసలు మనకంత ల్యాండ్ ఉందని కూడా తెలియదు ఆ ల్యాండ్ మాకు తెలియకుండా ఎలా వేస్తారు ఈ రోజు లో ఎక్కడ నలభై కోట్లు అంటే మీరే మాకు మూడు వందల అరవై కోట్లు ఇవ్వాలి ఏం బాబాయ్ మూడు వందల అరవై కోట్ల ఫిజికల్ గా ఎమోషనల్ గా సైకలాజికల్ గా నరకం చూసే పాపె స్విగ్గీ పాయింట్ వాడుకున్నట్టు వాడుకున్నారు మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు అలాంటి మాకు ఇవ్వండి లేదా ప్రైజ్ కట్టండి అంతే ఎకరాలు பையன் ஆடா பிபி டாப்லெட் மரிசி போனா அதுக்கெற கண்டிஷர்

మ్యాన్షన్ బుల్ రెడ్డి మ్యాన్షన్ ఇంకా గతం కాలే నాన్నగారు ఆరు అడుగుల కాన్సర్ విక్రం పెట్టాలి అవి జనరల్ గా లెజెండరీ పీపుల్ కదా పెడతారు ఇలాంటి నిష్ట దరిద్రుల కోసం మూడు వందల త్యాగం చేశాడంటే లెజెండ్ కాదంట్రాయ్ నీకైనా డిమాండ్స్ ఉన్నాయా ఒక్కటి ఉంది ఏంటి నెట్ఫ్లిక్స్ అమెజాన్ హాట్ స్టార్ ఆహా ఓహో ఆల్ పాస్వర్డ్స్ నాకు కావాలి సినిమాలో హీరోలు వాడుతుంటారు అదిరిపోయినాయి అన్ని బిగ్ బ్రాండ్స్ ఎలా ఉన్నాయి బాబాయ్ భలే ఉన్నాయరా నువ్వు వాడుకున్నాక నాకు ఇవ్వ ఇవి మొత్తం నీకే బాబాయ్ బ్రాండ్ నువ్వు పట్ల మరి చెప్పుడు నీకే ఆ షూస్ అన్ని నీకే ఒకేలాంటి చెప్పులు వేసుకోవాలని నాకు ఎప్పటి నుంచో కోరికరా దరిద్రంలో నన్ను బయటకి వెళ్ళడానికి ఆ దేవుడే పంపించాడు ఫ్రాంక్ గా చెప్పాలంటే నేను లవ్ చేసిన అమ్మాయి కోసం ఇక్కడికి వచ్చాను దానికి కొంచెం హెల్ప్ కావాలి నాకు పరువు ఇచ్చావు నీకు ప్రాణం ఇచ్చేస్తాను ఇంతగా అమ్మాయి రూపురేఖలే జాల్ రెడ్డి గారిని ఇంటికి భోజనానికి పిల్లడం ఏంటంటే ఎంగిల్ మెతుకులు తినే తినే ప్లేట్లు అవుతుంది లోపల పేపర్ ప్లేట్లు తీయండి ఇప్పుడు వచ్చి టైం ఏంటి విన్నారంటే మళ్ళీ కొత్త కండిషన్స్ పెడతారు అయినా వాళ్ళ మీద ప్రేమ ఎక్కువలేదు సెటిల్మెంట్ అయిపోయింది కదా అగ్రిమెంట్ మీద సంతకం చేయించుకుంటే ఓ పని అయిపోతుంది చూడు బగినపల్లి మామిడి పండు కోసేటప్పుడు లోపల ఉన్న పురుగులు పట్టించుకుంటే తెల్లేము వచ్చా అయ్య గారి ఇప్పించండమ్మా నీ ఇప్పించండి చెప్పుకుంటాను ఎన్ని సార్లు పోనీ ఆ ఫ్రిడ్జ్ లో ఉన్న కూరలన్న మీకు పుణ్యం ఉంటుంది స్మెల్ అదిరిపోతుంది రష్యామ్ వెరైటీలు గట్టిగా చేయించినట్టు ఏం కదా బాల్ మ్యాక్ ఎప్పుడు చూసుండవు బయట ఉన్నాయి చాలా మీ ఆవిడతో కర్రీపాయలు అంటది కదా నెక్స్ట్ లెవెల్ అని ఆ లెవెల్ లో ఉంటది బాలా కుమార్లా కనబడుతుందా ఆల్రెడీ పెళ్లికి వచ్చిన ఉంది అవును బాబు పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నాం మీ సర్కిల్ లో ఎవరైనా నెక్స్ట్ లెవెల్ లో ఉంటే చెప్పు చేసేద్దాం మేడం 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 బైట్ ఇతరు ఇక్కడ ఉన్నాడు గోపి బాబు ముందే తెలుసా

చెప్తా బాబాయ్ ఒక్క యూరో పెడితే ట్రాలీ వస్తుంది కదండి ఒక యూరో అంటే నైన్టీ రూపీస్ రా ఎతవా మరీ మనిషిని ఇలా వాడుకోకూడదండి అన్యాయం ఏంట్రా ఫ్రస్టెడ్ అవుతున్నావు ఎక్కడో సుల్తాన్ బజార్లో జాకెట్లు కుట్టుకునే నీలాంటి వాళ్ళని ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చా గాడిద తెచ్చుకోలేరు కాబట్టి ఈ చాకరీ చేయించడానికి తీసుకొచ్చా మ్యామ్ ప్రొడ్యూసర్ గారు సేఫ్ గా రీచ్ అయ్యారమ్మా ఇప్పుడే హీరోయిన్ ఫోన్ చేసింది సార్ ఏంటంటే కాస్ట్యూమ్స్ ఫుట్ వేర్ యాక్సెసరీస్ మొత్తం అన్ని టాప్ బ్రాండ్స్ ఒరిజినల్స్ కావాలంటే స్క్రీన్ మీద ఏం తెలుస్తుందమ్మా ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ మీరు చూస్తే బడ్జెట్ ట్వంటీ ఫైవ్ లాక్స్ ఇచ్చారు అన్ని ఒరిజినల్స్ అంటే అట్లీస్ట్ ఫిఫ్టీ లాక్స్ అయినా అవుద్ది సార్ ఇప్పటికే ఓవర్ బడ్జెట్ నా వల్ల కాదు ఫార్టీ చేసుకోమ్మా సార్ మీ సిచ్యువేషన్ నాకు తెలుసు కాబట్టి ట్రై చేస్తానండి ఒకవేళ కుదరక ఏదైనా ఎక్సెస్ అయింది ఇంకా మీరే చూసుకోవాలి చూస్తాను ఏదో ఎక్సెస్ అన్నారు అదేంటి మ్యామ్ ఫిఫ్టీ రౌండ్ ఫిగర్ చెప్పేస్తాను ఇస్తాడంటారా పేమెంట్ ఇస్తేనే మెటీరియల్ ఇస్తాం అవతల షెడ్యూల్ చచ్చినట్టు ఇస్తాడు ఏమండి అయ్యో పాపం లాంటి ఉండవే అయి ఉంటే అడుక్కు తింటాం నీకు లాగా నేను చూసుకుంటాను నువ్వేం టెన్షన్ పడకు బాబు పడుకోగా నువ్వు అవునండి సాయిరామ్ టైమ్ కి బాగా తగిలాడు కస్టమర్ వచ్చారు మళ్ళీ చేస్తాను ఓకే ఐఎమ్ సమ్మాయిరా ఫిల్మ్ స్టైలిస్ట్ ఎవరు చేస్తారండి లీడింగ్ స్టార్స్ అందరికి వావ్ ఫోర్ డేస్ షాపింగ్ ఉంది వెహికల్ కావాలి ఎంత తీసుకుంటావు టూ థౌసండ్ మ్యామ్ వన్ ల్యాక్ ఎయిటీ కన్వర్ట్ చేస్తే మంచినీళ్ళు కూడా తాగలేరు ఇక్కడ మా నాన్నగారికి క్యాన్సర్ బాబు ఎవ్రీ వీక్ కీమో చేయించాలి ప్రొడ్యూసర్ ఇచ్చిన లో ఏదో కొంచెం సేవ్ చేసుకుని దానిని కీమో తీసుకెళ్ళాలి మీ నాన్నగారికి క్యాన్సరా మీ నాన్నగారికి కూడా క్యాన్సరా లేదండి మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం ఈస్ మై బర్నింగ్ ఎమోషన్ చిన్నప్పుడు ఆయన చెప్పిన గొప్ప గొప్పమాటే ఇన్స్పిరేషన్ ఏంటి బాబు అది కష్టాలు సముద్రం లాంటివి అవి దాటాలంటే షిప్ అయినా ఉండాలి బోట్ అయినా ఉండాలి కనీసం పడవైనా ఉండాలి ఇందులో ఇన్స్పిరేషన్ ఏముందండి కన్ఫ్యూషన్ తప్ప అందులో ఉన్న టెప్ నీకేం తెలుసు బుర్రతకు కరెక్ట్ మీ నాన్నగారి మైండ్ లో అంత గ్రేట్ థాట్ రావటం నువ్వు దాన్ని బ్లైండ్ గా ఫాలో అయిపోవటం రియల్ ఇన్స్పైరింగ్ సో నైస్ ఎఫ్ఎం మీ నాన్నగారు క్యాన్సర్ అంటున్నారు కాబట్టి జస్ట్ థౌసండ్ హీరోస్ ఏమండి నేను మేనేజ్ చేసుకుంటాను విత్ ఫ్యూలే